Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.
10వ తరగతి విద్యార్థులు 19 మంది ఉన్నారు. అందులో ఇద్దరు అండర్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. వారికి సపరేట్గా అండర్ ఏజ్ ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉంది. రెగ్యులర్ ఫీజు మొత్తం కలిపి ఒక 4,000 రూపాయలు అవుతాయని తెలియజేయగానే తెలవగానే మా తాజా మాజీ కౌన్సిలరు Illandhula Srinivas గారు తన విరాళాన్ని, దాతృత్వాన్ని చాటుకొని 4,000 రూపాయలను విరాళం ఇవ్వడము మా అందరికి కూడా ప్రేరణ కలిగించినటువంటి అంశము. విద్యార్థులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మరి వారు ఎంతో ప్రేరణ చేసి చెప్పడం జరిగింది. నేను చాలా కష్టపడి ఈ స్థితిలో ఈరోజు ఉన్నాను కాబట్టి నా వంతుగా చేయూతను అందిస్తూ చంద్రునికో నూలుపోగు మాదిరిగా రామవారధి నిర్మాణానికి ఉడత కూడా ఇసుకను మోసి మరి దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు తోడ్పాటు అందించిన సందర్భంగా మరి నేను కూడా మీకు ఉపకరిస్తున్నానని చెప్పి మరి వారు పిల్లలను ప్రేరణ చేయడము, పిల్లలు కూడా వారికి స్పష్టమైనటువంటి హామీని ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా 500 పైచిలుకు మార్కులు తెచ్చుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మా పాఠశాల ఉపాధ్యాయుల తరఫున, నా తరఫున, మా విద్యార్థులందరి తరఫున మరి మన తాజా మాజీ కౌన్సిలర్ Illandhula Srinivas గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బాలల దినోత్సవం సందర్భంగా మరి దుంపలపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చాలా సంతోషమైన విషయం. మీ అందరికీ బాలకు కూడా వాళ్ళకు విషయం చెప్పుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు ఎంఈఓ గారు, ఈ ఉపాధ్యాయ బృందానికి కూడా నేను ఒక విన్నపం ఏంటంటే, ఇక్కడ ఎస్ఎస్సి వాళ్ళు ఎంతమంది ఉన్నారో చాలా మంది కూడా అంటే లేకపోవచ్చు, ఉండొచ్చు, గరీబోళ్ళు ఉంటారు పిల్లగా. నాకు నేను ఈ స్కూల్లో చదువుకున్నా కాబట్టి ఒక చిన్న సంతోషంగా వాళ్ళకి హెల్ప్గా ఈ రోజు వాళ్ళందరూ కూడా పరీక్ష ఫీజు కడతా అని చెప్పినాను. మరి చెక్ రూపంలో ఎంఈఓ గారికి ఇవ్వడం జరిగింది. ఏదేమైనా రేపు ఫ్యూచర్లో కూడా పిల్లలు బాగా చదువుకొని మంచి సమాజం గురించి ఆలోచించి మా స్కూల్ కూడా మంచి పేరు తేవాలి, మా ఉపాధ్యాయులకు మంచి పేరు తేవాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని మా ఉద్దేశం. ఆ ఉద్దేశం మీద మా ఊర్లో 100% అందరూ పాస్ అయ్యి 500 మీద మంచి మార్కులు రావాలని మేము అందరూ కూడా వాళ్ళకు సూచన ఇవ్వడం జరిగింది. తల్లిదండ్రులకు కూడా వాళ్ళందరూ కోఆపరేషన్ చేయాలి. సమాజంలో అందరూ కూడా యువకులు యువతులందరూ కూడా వ్యత్యాసాలు కాకుండా సెల్ ఫోన్కో టీవీకో బానిస కాకుండా ఈ 2 ఏళ్ళు కూడా బాగా చదివి మంచి పేరు తేవాలని చెప్పి నేను వాళ్ళందరికీ పరీక్ష ఫీజు కట్టినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. ఎందుకంటే మా ఊరు మంచి పేరు తెచ్చి రేపు మంచి సమాజం తయారైతే మా ఊరికి బాగుంటుందని చెప్పి ఉద్దేశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా మంచి మార్కులు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.